రైట్, ఇంకొక విషయాన్ని చూసుకుంటే ఇక ఇప్పుడు ఇక ఒకసారి వీళ్ళ డొలతనం చూపిద్దాం. పేజీ నెంబర్ 4, నాలుగవ పేజీ నెంబర్లో వీళ్ళు ఏం రాసిర్రు, ఇందులో ఉన్నటువంటి లెక్కలు ఎంత, ఏంది కథ అనేది మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తా. పేజీ నెంబర్ 4, ఇగో ఇది పట్టిక ఒకటి పెట్టిర్రు. ఈ పట్టిక ఏంది పట్టిక అంటే ఒకసారి చూడండి. తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ అంచనాలు వాస్తవ వ్యయం ఎప్పటి నుంచి తీసుకున్నాం? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క బడ్జెట్ అంచనాల ఆధారంగా ప్రణాళికాబద్ధమైనటువంటి ఖర్చులు గత ఆర్థిక సంవత్సరంలో చేయబడతాయి. సో ప్రభుత్వం వాస్తవానికి ఒక ఆర్థిక సంవత్సరం అంటే ప్రస్తుత సంవత్సరం ఏప్రిల్ 1వ తేదీ నుండి వచ్చే సంవత్సరము మార్చి 31 వరకు ఆ లక్ష్యాలను సాధించడం కోసం ఖర్చు చేసిన మొత్తాన్ని సూచిస్తుంది. బడ్జెట్ వాస్తవ అంచనాలకు వాస్తవ వ్యయం నిష్పత్తి బడ్జెట్ విశ్వసనీయత యొక్క కొలమానం అని కూడా పిలుస్తారు. ఇది ప్రణాళిక ప్రక్రియ యొక్క నాణ్యతను మరియు బడ్జెట్ క్రమశిక్షణకు కట్టుబడి ఉండడాన్ని సూచిస్తుంది. తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ అంచనాలు మరియు వాస్తవ వ్యయాల శాతం బడ్జెట్ విశ్వసనీయత యొక్క కొలతను ఈ పట్టిక 1లో చూడవచ్చు. ఇంకా వీళ్ళు ఎంత అద్భుతంగా బడ్జెట్ అంచనాలు వ్యయం ఎంత అద్భుతంగా వీళ్ళు రాసిర్రు అంటే ఇది ఎక్కడి నుంచి తీసుకుర్రయ్యా? Finance accounts controller and auditor general of India అంటే కాగు నుంచి, మన ఫైనాన్స్ అకౌంట్స్ నుంచి తీసుకున్నారు. ఇదే కాగు నుంచి తీసుకున్నటువంటి లెక్కలని ఒకసారి మనం ఇక్కడ తీసి చూపిస్తే ఏమని చెప్పారు వీళ్ళు ఇక్కడ చూడండి ఒకసారి. 2014 2015, ఇంకో ఇక్కడ 2014 2015లో మొత్తం ఎస్టిమేషన్ బడ్జెట్ 1,00,638 కోట్లుగా చూపించిర్రు. ఇక్కడ మొత్తం ఎక్స్పెండిచర్ ఎంత అయ్యింది ఇంత అంటే అప్పుడు ఆ సంవత్సరము ఎస్టిమేషన్ బడ్జెట్ 1,00,638 కోట్లుగా ఉంటే వీళ్ళు ఖర్చు చేసింది అంటే ఏదైతే అంచనా వేసినటువంటి బడ్జెట్లో వీళ్ళు ఖర్చు చేసింది 62,306 కోట్లు మాత్రమే. మొత్తం 100% తీసుకుంటే కేవలం 61.9% మాత్రమే వీళ్ళు ఖర్చు పెట్టిర్రు ఇది 2014-15లో అని చెప్పిర్రు. ఈ లెక్కలు ఎక్కడి నుంచి తీసుకున్నారయ్యా అని చెప్తే వాళ్ళే చెప్తున్నారు ఫైనాన్స్ అకౌంట్స్ నుంచి తీసుకున్నాము, controller and auditor general of India అంటే కాగు నుంచి తీసుకున్నాము అని చెప్తున్నారు. అదే కాగు రిపోర్ట్ ఏం చెప్తుందయ్యా అంటే 2014-15 2014-15లో ఈ ఎక్స్పెండిచర్ ఎంత పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం అంటే 63,323 కోట్లు పెట్టింది అని చెప్పింది. అంటే వీళ్ళు ఇక్కడేమో 62,306 కోట్లు అన్నారు, ఇక్కడేమో 63,323 కోట్లు అని ఏమో కాగు చెప్తున్నది. వీళ్ళు చెప్పింది కూడా కాగు నుంచే తీసుకున్నాం అని చెప్పారు. మరి తప్పుడు లెక్కలు దేనికోసం చెప్పారు?
దేనికోసం ఈ తప్పుడు లెక్కలు వేసిర్రు? ఇంకా అట్లనే దాని కింద కూడా 2015-16, 2015-16లో కూడా 97,811 కోట్లు మొత్తము ఎక్స్పెండిచరు అంటే ఖర్చు చేసిర్రు అని చెప్పేసి చెప్పిర్రు. ఎస్టిమేషన్ బడ్జెట్ 1,15,689 కోట్లు అని చెప్పిర్రు. కానీ ఈడ కూడా తప్పే ఉంది, ఇది ఎక్స్పెండిచరు దీనికంటే కూడా తక్కువ చేసి ఎక్కువ చెప్పిర్రు అనమాట. సో ఇట్లా ప్రతి లెక్కలో అన్నిట్లలో కూడా తప్పులు చెప్పుకుంటా వచ్చిర్రు ఈ మహానుభావులు. సో కాబట్టి ఇక్కడ తెలిసిపోతుంది అన్నం ఉడికిందా ఉడకలేదా అని తెలవడం కోసం వీళ్ళు వేసినటువంటి లెక్కలు, వీళ్ళు వేసినటువంటి ఫిగర్లు ఇక్కడనే కాగ్ రిపోర్ట్కి వీళ్ళు ఇచ్చినటువంటి లెక్కలకి వీళ్ళు ఇచ్చినటువంటి దానికి ఏమాత్రం సంబంధం లేకుండా పొంతన లేకుండా ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి వ్యవహారం అయితే ఇక్కడ క్లియర్ కట్గా కనపడుతుంది మిత్రులారా. ఇకపోతే ఒకసారి ఇక్కడ టోటల్ చూడండి. ఒకసారి ఇక్కడ టోటల్ చూస్తే మిత్రులారా టోటల్ ఎంత ఉంది ఇక్కడ? మొత్తం 2014 నుంచి 2023 వరకు మొత్తం టోటల్ ఎంత ఉంది? 14 లక్షల అంటే ఎస్టిమేషన్ బడ్జెట్ 14,87,834 కోట్లు. అంటే ఖర్చు చేసినంత 12,24,877 కోట్లు అని చెప్పారు. మళ్ళీ ఇది ఎంత? 14 నుంచి ఇప్పటిదాకా అంటే ఈ 10 సంవత్సరాలలో తెలంగాణ వచ్చినాక 10 సంవత్సరాలల్లా మొత్తం ఎస్టిమేషన్ బడ్జెట్ 14,87,000 కోట్లు, ఖర్చు చేసింది 24,000 కోట్లు. కానీ మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో ఒకసారి 11వ పేజీలో చూసుకుంటే మొత్తము అంటే ఉమ్మడి రాష్ట్రంలో ప్రత్యేక తెలంగాణలో ఖర్చు పెట్టినంత కూడా ఖర్చు పెట్టలేదని వాళ్ళు తప్పుడు లెక్కలట చెప్పారు చూడండి. ఇక్కడ 12 లక్షల బడ్జెట్ ఉంటే ఉమ్మడి రాష్ట్రం మొత్తంలో టోటల్ కంబైన్డ్ టోటల్ ఎక్స్పెండిచరు 11,94,945 కోట్లు అని చెప్పారు. ఎంత ఉంది చూడండి తప్పు, ఎంత తప్పు ఉంది. కేవలం 10 సంవత్సరాలలో తెలంగాణ ఇంత ఖర్చు పెడితే మొత్తము తెలంగాణ 1956 నుంచి 2014 వరకు గింత ఖర్చు పెట్టిందని ఒక తప్పుడు లెక్కలను చూపించడం జరిగింది మిత్రులారా. ఇలా పేజీ పేజీకి తప్పులే ఉన్నాయి, ప్రతి పేజీలో తప్పులే ఉన్నాయి. వీళ్ళ భాగవతం అంతా ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుంది. ఇక పేజీ నెంబర్ 5 చూసుకుంటే ఒక్కసారి, ఎందుకంటే జర లెక్కలు కాబట్టి అటు ఇటు ఉంటాయి, దయచేసి మీరు అర్థం చేసుకోండి. దయచేసి మీరు ఇవి అర్థం చేసుకొని ప్రజలకు తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే జనాలని, ఎందుకంటే వీళ్ళకి అన్ని ఛానళ్ళు ఉన్నాయి మిత్రులారా. Eenadu paper, Andhrajyothi paper, Velugu paper, V6 channel, ఇట్లా ఈ మొత్తము ఛానళ్ళు, టీవీలు అన్నీ వాళ్ళయే, అంతా వాళ్ళ బాకాలు తెట్టివే. కాబట్టి వాస్తవాలు చెప్పరు, ఈ వాస్తవాలు ఎవరు చెప్పరు. ఈ వాస్తవాలు 10 మందికి తెలియజేసే విధంగా మీకు దయచేసి చెప్తున్న ఈ రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి 10 మందికి తెలియజేయాలా షేర్ చేయండి.